ప్రభుత్వ ఆదేశాలు ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు సూచనల మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి ఏడు రోజులుగా ఉదయం టిఫిన్, రెండు పూటల ఆహార పొట్లాలు ఈ రోజుకి నాలుగు లక్షల పొట్లాలు పంపామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ మధుప్రతాప్ అన్నారు. ఆదివారం రాత్రికి పంపించే ఆహార పొట్లాల లారీని కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ వరద ప్రాంత బాధితులకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ నుండి గత ఏడు రోజులుగా ఉదయం టిఫిన్, మధ్యాహ్నం రాత్రికి భోజనాలు సమయానికి పంపిస్తున్నామన్నారు. శాసనసభ్యులు బడేటి చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు ఆదేశాలు ఎక్కడా తప్పకుండా కమిషనర్ మధుప్రతాప్ వంటశాల దగ్గరే మకాం చేసి పరిశుభ్రమైన వాతావరణంలో నాణ్యత కలిగిన భోజనాలు తయారు చేయించి పంపిస్తున్నారన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన మహిళా ఉద్యోగులతో సహా కింది స్థాయి నుండి పై స్థాయి ఉద్యోగి వరకు మూడు షిఫ్టులుగా పనిచేస్తూ వరద బాధితులకు సేవ చేస్తున్న మున్సిపల్ సిబ్బందిని పెదబాబు అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నడుములోతు నీటిలో అహర్నిశలు తిరుగుతూ ఆయన పడుతున్న కష్టం, శ్రమకు ఫలితం దక్కిందన్నారు. అయితే మరో తుఫాను ఉందని హెచ్చరికలు రావడంతో ఏలూరు చుట్టుపక్క ప్రజలందరూ కూడా జాగ్రత్తలు పాటించాలన్నారు. ముఖ్యంగా నగరవాసులందరూ ఇళ్ల దగ్గర మరియు పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రతను పాటిస్తూ అనారోగ్యానికి గురికాకుండా ఉండాలని ఎస్ఎంఆర్ పెదబాబు ప్రజలను కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు దేవరకొండ శ్రీనివాసరావు, సబ్బన శ్రీనివాసరావు, నున్నా కిషోర్ తదితరులు పాల్గొన్నారు. దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.
మళ్ళీ మనం నేలుపూర్ గైడెన్స్ వచ్చేదాకా ప్రయాణం చేస్తున్నాం.
కూర్చొని ఒకడి మీద ఒకడు ఒకడి మీద ఒకడు మానిటరింగ్ చేస్తూ ఉంటుంటారు. ఏదన్నా కొంచెం ఒక రోజు రెండు రోజులు వాన తగ్గి కొంచెం.
కార్పొరేషన్ విజయవాడ వరదల నేపథ్యంలో ఈరోజు నిర్విఘ్నరామంగా ఏడవ రోజు విజయవాడ కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రజలకి each meal twenty five thousand చొప్పున ఫుడ్ సప్లై చేస్తున్నాం. ఇది ఈరోజు ఏడవ రోజు. నిన్న బుడ్లమేరు గండి మూడోది పుచ్చడంతో విజయవాడ నగరంలో వరద వృద్ధి కొంచెం తగ్గింది. అదేవిధంగా శానిటేషన్ పనులు కూడా ఊపందుకున్నాయి. మరొక రెండు మూడు రోజులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పురపాలక సంఘ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్లు, ఇతర ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, పోలీస్ సిబ్బంది, ఇతర అన్ని శాఖలు కూడా కార్పొరేషన్లో వర్క్ చేస్తూ ఉన్నాయి. ఈ రిలీఫ్ వర్క్ అంతా కూడా ఇంకొక టూ త్రీ డేస్ పట్టే అవకాశం ఉన్నట్టు ఇందాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టెలికాన్ఫరెన్స్ లో వివరించడం జరిగింది. వర్కర్స్ కానీ, ఇతర సిబ్బందిని కానీ, మిషనరీని కానీ అందరినీ కూడా పంపించడానికి మాకు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మేయర్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులందరూ కూడా సహాయపడుతూ అనునిత్యం మమ్మల్ని వెన్నంటి ప్రోత్సహిస్తూ అనేక సందర్భాల్లో మేయర్ గారు, గౌరవ సభ్యులందరూ కూడా ఈ ఉన్నటువంటి పెట్టినటువంటి ఫుడ్ స్టాల్ని సందర్శించి అనేకమైనటువంటి సూచనలు చేస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Eluru corporation పరంగా మరి గౌరవ శాసనసభ్యులు చంటి గారు, అట్లాగే గౌరవ మేయర్ గారు, మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరద బాధితుల్ని ఆదుకోవాలని చెప్పి ఏ రకంగా ఆదేశాలు ఇచ్చారో ఆ సూచనల మేరకు మరి ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క అధికారి కూడా, గౌరవ కమిషనర్ గారు, అట్లాగే అధికారులు అందరూ కూడా మరి అహర్నిశలు ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడుతూ ఉదయం పాతిక వేల మందికి, మధ్యాహ్నం పాతిక వేలు ముప్పై వేల మందికి, సాయంత్రం పాతిక ముప్పై వేల మందికి ప్రతి రోజు కూడా మూడు పూట్ల ఆహారం తయారు చేసి మరి విజయవాడ వరద బాధితులకు పంపించడం జరుగుతుంది. మరి ఈ రోజుకి ఏడు రోజులు పూర్తయింది. మరి ఇంకా ఒకటి రెండు రోజులు పంపించాల్సి వస్తుందని చెప్పేసి గౌరవ సీఎం గారు చెప్పారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపల్ అధికారులు, ఇందాక గౌరవ కమిషనర్ గారు చెప్పినట్లుగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ అధికారులు, అందరూ మున్సిపల్ అధికారులు, అట్లాగే ఐఏఎస్, ఐపీఎస్, మరి పోలీస్ సిబ్బంది వారు వీళ్ళందరూ కూడా మరి అహర్నిశలు కూడా ఈ వారం రోజుల నుంచి విజయవాడ ప్రజలందరినీ కూడా వాళ్ళ జీవన శైలి యథాతథిగా వచ్చే విధంగా వీళ్ళందరూ కూడా కృషి చేస్తున్నారు. మరి ఇంకొక శుభవార్త ఏంటంటే మన ముఖ్యమంత్రి వర్యులు గారు చెప్పినట్లుగా మన బుడమేరు మూడవ గండి కూడా పూర్తివేయడం జరిగింది. మరి బయట వాటర్ ఏది కూడా లోపలికి రాకుండా మరి సిటీలో ఉన్నటువంటి వాటర్ బయటికి వెళ్ళే విధంగా అహర్నిశలు కష్టపడుతున్నారు. ఇంకా ఒకటి రెండు రోజుల్లో మొత్తం అంతా కూడా క్యూర్ అవుద్ది. కానీ పూట కూడా గౌరవ కార్పొరేటర్లు, మరి ఆఫీస్ సిబ్బంది మేమందరం కూడా మరి విజయవాడ బాధితులకు, వరద బాధితులకు ఫుడ్ పంపించడానికి అహర్నిశలు కష్టపడుతున్నాం. ముఖ్యంగా మా మున్సిపల్ సిబ్బందికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.